నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పెద్దలు manmohan singh గురించి చాలా చాలా బాధపడుతున్నారు. పాపం ఆయనకు అన్యాయం చేస్తోంది బీజేపీ సర్కార్ అంటూ ఆయన పక్షాన పోరాటం చేస్తున్నారు. కానీ manmohan singhకి సంబంధించి కాంగ్రెస్ పెద్దలు చేసిన అవమానం, ఆ రోజు ఏం జరిగింది, rahul gandhi ఏం చేశారు అనే విషయం గుర్తుందో లేదో ఒకసారి వాళ్ళకి గుర్తు చేద్దాం. మన్మోహన్ని నెత్తిన మోస్తూ ఆయన తీసుకొచ్చిన సంస్కరణల వల్లే వేస్తూ ఆహా ఓహా అంటూ ఓన్ చేసుకొని కాంగ్రెస్ పార్టీ కీర్తిస్తోంది. సోనియా, రాహుల్, ప్రియాంక నుంచి పార్టీ పరివారం అంతా ఆయన్ని ఒకటే కొనియాడుతోంది. ఇక rahul gandhi అయితే కాస్త ఎక్కువగానే అంటే ఓవర్గా బాధపడుతున్నారు. నా మెంటర్ని, నా మార్గదర్శిని కోల్పోయానంటూ మన్మోహన్ మరణాన్ని తట్టుకోలేకపోతున్నారు అని అంటూ చాలా ముచ్చట్లు చెప్తున్నారు. కానీ ఆ మౌనమునిని కాంగ్రెస్ పార్టీ ఎలా చూసిందని చెప్పడానికి ఓ ఘటనను గుర్తు చేసుకుందాం. ఓటు బ్యాంకు రాజకీయం కోసం కాంగ్రెస్ పార్టీకి కాదేది అతీతం. అది ముస్లిం బుజ్జగింపైనా లేదా చనిపోయిన వారిని అడ్డం పెట్టుకొని ఆ వర్గ ఓట్లను తమ గుప్పెట్లో వేసుకోవడానికైనా, అంబేద్కర్ని ఎత్తుకొని ఆ ఎస్సీ ఎస్టీ ఓట్లను తమ గుప్పెట్లో వేసుకోవాలని చేసే ప్రయత్నానికి మోదీ, అమిత్ షాతో పాటు బీజేపీ నాయకులంతా సరైన కౌంటర్ ఇవ్వడంతో అది తమకే చేటులా మారిందని భావించిన కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మళ్ళీ దేన్ని మోసుకుంటూ ప్రజల్లో సింపతిని కొట్టు సంపాదించుకుంటూ ఆ వర్గం ఓట్లను సంపాదించాలి అనే ఒక ఆలోచనలో పడింది. ఇదే తరుణంలో manmohan singh గారు మరణించడంతో ఆయన మరణం తర్వాత కూడా రాజకీయాలు చేస్తూ ఆయనను చేసిన అవమానాలు, పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగి తననెవరూ చూడట్లేదు అనుకున్నట్టుగా వీళ్ళు కళ్ళు మూసుకొని ఒక కపట ప్రేమను చూపించినంత మాత్రాన వీళ్ళు ఆయన విషయంలో చేసిన సంఘటనను మర్చిపోతారు, ఆ వర్గం మొత్తం తమకు ఓటేస్తోంది అనుకోవడం ఉత్త అమాయకత్వం అంటున్నారు చాలా మంది. అసలు ఎంత ఘోరంగా rahul gandhi manmohan singh గారిని అవమానించారు అనేది ఒక సంఘటన ద్వారా నేను మీకు తెలియజేస్తా. ఆయనేమి ప్రధాని అభ్యర్థిగా నిలిచి నిరూపించుకొని దేశాన్ని ఏలలేదు. సోనియాకు ఆ అర్హత లేకపోవడం, రాహుల్ వల్ల కాదు అని తెలియడంతో అనూహ్యంగా తెరపైకి వచ్చి ప్రధాని పగ్గాలు చేపట్టారు manmohan singh. పేరుకే ప్రధాని కానీ తెర వెనుక మంత్రంగం నడిపించిందంతా సోనియా అండ్ కొటారే. రిమోట్ కంట్రోల్ ప్రధాని అని, యాక్సిడెంటల్ ప్రైమ్ మినిస్టర్ అని ఆ పార్టీ నాయకులు రాసుకొచ్చిన పుస్తకాల్లోనే manmohan singh గురించి చెప్పుకొచ్చారు. ఇందుకు ఆయన కనీసం బాధపడుతున్నట్లుగా కూడా చెప్పుకోలేదు. ఎన్ని అవమానాలు చేసినా కూడా ఆయన ఏం పట్టించుకునే వాళ్ళు కాదు. ఎవ్వరేమనుకున్నా పర్లేదు, ప్రధానిగా నేను ఏం చేయాలి అనుకుంటూ చేసుకొని పోయేవారు. అది ఆయన గొప్పతనం, ఆయన ఒక గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు. అసలు విషయం ఇది కాదు ఇక్కడ. అసలు ఏంటి అంటే అప్పట్లో సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న ఆర్జేడీ చీఫ్ లాలూ ప్రసాద్ యాదవ్కు జైలు శిక్ష పడింది. రెండేళ్లకు పైగా శిక్ష పడిన వారు పార్లమెంట్ సభ్యత్వం కోల్పోతారు. కాబట్టి లాలూ కేసుని ప్రత్యేకంగా తీసుకున్న అప్పటి యూపీఏ ప్రభుత్వం ఆయన్ని కాపాడేందుకు ఆ ఆర్డినెన్స్ తీసుకొచ్చింది. అయితే ఆ ఆర్డినెన్స్ పై దేశవ్యాప్తంగా తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. కానీ తమ చర్యను సమర్థించుకునేందుకు అప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. చెప్పా పెట్టకుండా ఆ ప్రెస్ మీట్కి rahul gandhi వచ్చారు. అక్కడితో ఆగితే పర్లేదు, ఆ ఆర్డినెన్స్ చింపి పడేయాల్సిందని ప్రకటించిన రాహుల్ అన్నంత పనిచేస్తూ చించేశారు. ఆ సమయంలో manmohan singh గారు అమెరికా పర్యటనలో ఉన్నారు. రాహుల్ రియాక్షన్తో manmohan singh తో పాటు పార్టీ శ్రేణులంతా కూడా షాక్ కి గురయ్యారు. అసలు కేంద్ర మంత్రి మండలి తీసుకున్న నిర్ణయాన్ని అందుకు ఏమాత్రం సంబంధం లేని rahul gandhi తోసిపుచ్చడమే కాకుండా ఆర్డినెన్స్ కాపీలు చించివేయడం అంటే ఆ దేశాన్ని ఏలుతున్న సెంట్రల్ క్యాబినెట్ ని పిచ్చ లైట్ గా తీసుకున్నారన్నమాట. ఇక ప్రధానమంత్రిని తమ కింద పనిచేసే ఒక గుమస్తాగా కూడా చూడలేదనే కథనాలు కూడా వచ్చాయి. మిగతా వారి గురించి కాదు, కానీ రాహుల్ చర్యపై పాపం manmohan singh గారు కిమ్మనలేదు. ఆయన నోరు తెరిస్తే సంచలనం, కానీ ఎప్పట్లాగే మౌనంగా అలా దేశాన్ని నడిపించారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, అనేక సందర్భాలలో manmohan singh గారిని అవమానించిన రాహుల్, సోనియా అండ్ కో ఈ రోజు మొసలి కన్నీరు కారుస్తూ ఆ ఓటు బ్యాంకు రాజకీయాల కోసం తాము పడుతున్న అగచాట్లను చూసి నవ్వుకుంటున్నారు రాజకీయ విశ్లేషకులతో పాటు జనాలు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఛానల్ చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రిప్షన్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. సబ్స్క్రిప్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, వీలైనంతగా వీడియోస్ని షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక చేయూత, మీ అందరి చేయూత ఆర్ వాయిస్ ఛానల్కి చాలా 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 అవసరం. ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా ఉంటూ సనాతన ధర్మాన్ని, జాతీయ వాదాన్ని జనాల్లోకి తీసుకువెళ్ళాలి అనే ఒక సంకల్పంతో మొదలుపెట్టిన ఛానల్ ఇది. ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటుంది. దయచేసి ఆర్థిక చేయూతను అందించండి. ఆర్థిక చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సాకారం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ వ్యాపార ప్రకటనల కోసం, మార్కెటింగ్ యాడ్స్ కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.